అందరికీ నమస్కారం. SR qube ఛానల్కి స్వాగతం. simha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో నుంచి చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మీరు కొంచెం ప్రశాంతంగా కనిపిస్తారు. మీరు అనుభవాలు, జ్ఞాపకాలు మరియు కాలక్రమేణా విడిపోని లేదా మసకబారని విషయాలను కోరుకుంటారు. వైవాహిక సంబంధాల్లో అద్భుతమైన సామరస్యం ఉంటుంది. మీరు ఒక సంబంధంలో ఉంటే మీరు కొంచెం భిన్నంగా ప్రవర్తిస్తున్నారని మీ భాగస్వామి గమనించవచ్చు. ఈరోజు మీరు మీ అత్తమామల నుండి ఆర్థిక ప్రయోజనాలు పొందవచ్చు. మార్కెట్ పరిస్థితిని అర్థం చేసుకోవడంలో మీరు విజయం సాధిస్తారు. మీ వ్యాపారాన్ని పెంచుకోవడానికి మీరు కొంతమంది ప్రత్యేక వ్యక్తుల నుండి సహాయం పొందవచ్చు. మీ విజయానికి మీరు చాలా కష్టపడి పనిచేయాలి మరియు ప్రజలతో బాగా ప్రవర్తించాలి. పిల్లలకు మంచి అలవాట్లు మరియు ఆరోగ్యకరమైన ప్రవర్తనను నేర్పించడంలో ఎప్పుడూ ఆలస్యం చేయకండి. త్వరలో పాత ప్రాజెక్టులు ముగిసి కొత్త ప్రాజెక్టులకు దారి తీయవచ్చు. మీ భాగస్వామికి ప్రభావవంతమైన కుటుంబాలతో సంబంధాలు ఉండవచ్చు. ఇది మీ సామాజిక స్థితిని పెంచుతుంది. మీరు కుటుంబ సభ్యులతో విలువైన ఆస్తిని సంపాదించాలని ప్లాన్ చేసుకోవచ్చు. మీ నైపుణ్యాలు మరియు విశ్వాసంతో పనిలో ఉన్నత అధికారులను ఆకట్టుకోండి. మీ పిల్లల విద్యకు సంబంధించి ప్రతికూల అభిప్రాయాలపై దృష్టి పెట్టవద్దు. మార్పులు సంభవించవచ్చు, కానీ మీరు ఇప్పటి వరకు సాధించిన దానితో సంతృప్తి చెందుతారు. ఈ రాశి వారు మీ తెలివితేటల నుండి ప్రయోజనం పొందుతారు. ఉద్యోగాల్లో పనిచేసే వ్యక్తులు ఈరోజు వారి కార్యాలయంలోని సీనియర్ వ్యక్తి నుండి మార్గదర్శకత్వం పొందుతారు. విద్యుత్ పరికరాలతో పనిచేసే వ్యక్తులు ఈరోజు వ్యాపారంలో మంచి లాభాలను పొందుతారు. మీ తండ్రి అనారోగ్యంతో ఉంటే మీరు అతని ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సి ఉంటుంది, ఎందుకంటే అతని సమస్యలు పెరగవచ్చు. మీరు ఈరోజు అకస్మాత్తుగా పాత స్నేహితుడిని కలవవచ్చు. ఈరోజు మీ సామాజిక గుర్తింపు నుండి మీరు ప్రయోజనం పొందుతారు. ఈ రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఉద్యోగ వ్యాపారాలు చికాకు పెట్టే సంఘటనలు చోటు చేసుకుంటాయి. మీ వ్యక్తిత్వానికి భంగం కలిగించే విషయాలకు దూరంగా ఉండండి. కొన్నేళ్లుగా ఇబ్బంది పెడుతున్న ఒక సమస్యకు పరిష్కారం లభిస్తుంది. కుటుంబంలో చిన్న చిన్న కలహాలు ఉండవచ్చు. కోపాన్ని అదుపులో ఉంచుకోవడం మంచిది. చాలా కాలంగా ఉన్న సమస్య పరిష్కారం అవుతుంది. ఏదైనా ప్రభుత్వ విషయం కూడా పరిష్కరించబడుతుంది. కుటుంబంతో కలిసి మతపరమైన మరియు ఆధ్యాత్మిక కార్యకలాపాల్లో సమయం గడుపుతారు. మీ సానుకూల ప్రవర్తన కుటుంబ సమస్యలను ఉత్తమ మార్గంలో పరిష్కరించడంలో సహాయపడుతుంది. ఖర్చులు ఆదాయం కంటే ఎక్కువగా ఉంటాయి. అయితే మీరు సమస్యకు తెలివిగా పరిష్కారం కనుగొంటారు. కోర్టు కేసుకు సంబంధించిన ఏదైనా విషయం ఉంటే దాన్ని చాలా జాగ్రత్తగా చేయాలి. ఈ రాశి వారు ఈరోజు గాయపడే అవకాశం ఉన్నందున వాహనాన్ని జాగ్రత్తగా వాడండి. కార్యాలయంలో చాలా కష్టపడి పనిచేయాలి, కానీ మీరు కొద్దిగా నీరసంగా ఉంటారు. ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్న వ్యక్తులతో వ్యవహరించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మీరు పనికి సంబంధించి మంచి వ్యక్తులతో కూడా సంభాషణ చేయవచ్చు. ఇంట్లో వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. ప్రేమ మరియు శృంగారం పరంగా మీరు అదృష్టవంతులు అవుతారు. బద్ధకం మరియు సోమర్తనం ఆధిపత్యం చెలాయిస్తాయి.
చురుకుగా ఉండడానికి వ్యాయామం, యోగా మొదలైన వాటిని మీ దినచర్యలో చేర్చుకోండి. ఈరోజు మీరు వ్యాపారాన్ని విస్తరించడానికి ప్రయత్నిస్తారు. వ్యాపారంలో మీరు ధన ప్రణాళికను పూర్తి చేయగలుగుతారు. తగిన కారణాల వల్ల డబ్బు ఖర్చు అవుతుంది. విదేశాల నుండి లాభం పొందే అవకాశాలు ఉన్నాయి. ఆదాయం పెరగడం వల్ల ధనానికి కొరత ఉండదు. కుటుంబ సభ్యులతో ఏదో ఒక విషయంలో వివాదం ఉండవచ్చు. ఊహించని ధనవ్యయం ఉంటుంది. భాగస్వామ్య పనిలో అంతర్గత విభేదాలు ఉంటాయి. అయినప్పటికీ పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. ఇతరులతో గౌరవింపబడే ప్రయత్నంలో సఫలమవుతారు. వృత్తి ఉద్యోగ రంగాల్లోని వారికి అభివృద్ధి ఉంటుంది. అన్నింటా విజయాన్ని సాధిస్తారు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. క్రీడాకారులు, రాజకీయ రంగాల్లోని వారికి అద్భుత అవకాశాలు లభిస్తాయి. బంధుమిత్రులు కలుస్తారు. ఈ రాశి వారు కొన్ని కార్యాలను రేపటికి వాయిదా వేసుకుంటారు. మీరు మీ పని విధానాన్ని మెరుగుపరుచుకోవచ్చు. ఆధ్యాత్మికతపై మీ ఆసక్తి పెరుగుతుంది. మీ జీవిత భాగస్వామి నుండి మీకు గొప్ప మద్దతు లభిస్తుంది. స్నేహితుడి ద్వారా మీకు ఆర్థిక ప్రయోజనాలు లభించవచ్చు. మీరు రుచికరమైన ఆహారాన్ని ఆస్వాదిస్తారు. వ్యాపారంలో ముందుకు సాగడానికి మీకు అవకాశాలు లభిస్తాయి. ఈ రాశి వారు ఈరోజు ముఖ్యంగా వాహనాన్ని ఉపయోగించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రమాదం జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా మీరు మీ కుటుంబ సభ్యులతో మరియు మీ జీవిత భాగస్వామితో గొడవ పడే అవకాశం అయితే కనిపిస్తుంది. కావున జాగ్రత్తగా ఉండండి. మీరు మాట్లాడేటప్పుడు మీ మాటను, మీ కోపాన్ని అదుపులో ఉంచుకోండి. జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి రెండు. అదృష్ట రంగు వచ్చేసి నారింజ రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.